హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో చూద్దాం. మనం మిగిలిపోయిన రైస్తో చేసుకోవచ్చు, అప్పుడే వండుకున్న వేడి అన్నంతో కూడా చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా ఉంటుంది. నేను ఎక్కువ పులుపు కాదు, తక్కువ పులుపు కాదు, పర్ఫెక్ట్ కొలతలతో నేను చూపిస్తున్నానండి. వీడియో ఖచ్చితంగా ఫైనల్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు, అప్పుడే స్టెప్ బై స్టెప్ తెలుస్తుంది మీకు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక two tablespoon oil add చేసుకున్నానండి. నేను ఒక కప్ దాదాపు ఒక కప్ రైస్ తీసుకున్నాను. ఆ కప్ రైస్కి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యింది కదా, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం వేరుశనగపప్పు వేసుకుందామండి. అంటే పల్లీలండి, మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. నేను దాదాపు టూ టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేశాను. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, అంటే శనగపప్పు అండి. శనగపప్పు మీరు కావాల్సింటే మినప్పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే యాడ్ చేయట్లేదు, మీకు నచ్చినట్టయితే మినప్పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. కాస్తన్ని ఆవాలు మరియు జీలకర్ర అండి. జీలకర్ర స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే పులిహోర అనేది టేస్టీగా ఉంటుంది. ఏ పులిహోరలో కన్నా జీలకర్ర కంపల్సరీ అండి, ఖచ్చితంగా స్కిప్ చేసుకోకుండా వేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులోనే మనం ఒకసారి గట్టి తీసుకొని ఒకసారి తిప్పుకుందామండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకుందామండి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి, ఒకసారి గరిటెతో తిప్పుకుందాము. పచ్చిమిరపకాయలు మీరు చీల్చి కూడా వేసుకోవచ్చు, లేదా ఇలా కూడా వేసేసుకోవచ్చు అండి. ఇందులోనే కాస్తంత కరివేపాకు యాడ్ చేసి కరివేపాకు కూడా బాగా చిడపట్లాడనివ్వాలండి. మీకు నచ్చినట్టయితే కొత్తిమీర ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు యాడ్ చేయను, కొందరు తాలింపులో వేస్తారు కదా, నేనైతే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. రైస్కి సరిపడంత సాల్ట్ అండి, చూసుకొని వేసుకోండి, సరిపోకపోతే వేసుకోవచ్చు. కాస్తంత పసుపు వేసి ఒకసారి తిప్పుకుందామండి మొత్తం కలిసేటట్టు. చూడండి, ఇలా ఒకసారి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే బాగా ఫ్రై అవుతున్నాయి, ఇవన్నీ మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ఇందులోకి పక్కన ఆల్రెడీ జ్యూస్ తీసి పెట్టుకున్నానండి నిమ్మకాయలు, ఒక రెండు నిమ్మకాయలు లాగా తీసుకున్నాను, ఒక చిన్న సైజు నిమ్మకాయలు అండి అవి. రెండు నిమ్మకాయల జ్యూసు తాలింపులో వేద్దామండి. ఒక బౌల్లోకి ఇత్తనాలు లేకుండా తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా నేను చూపించినట్టు నిమ్మకాయ జ్యూస్ వేసి ఒకసారి గరిటతో తిప్పుకుందామండి.
సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే పైన చిట్లుతుంది నిమ్మకాయ జ్యూస్ వేసిన తర్వాత. ఇప్పుడు మనం రైస్ తీసుకుందామండి. చూడండి, ఒక్క బౌల్ రైస్ వేసానండి, నేను ఎక్కువ కూడా వేయలేదు. ఇలా రైస్ యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు తిప్పుకోవాలండి. ఇలా మొత్తం పసుపు, సాల్ట్ అన్నీ కలిసే విధంగా ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు మంటని మీడియం టు సిమ్ సిమ్లో పెట్టుకొని, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా మనం తిప్పుతూ ఉండాలండి. అప్పుడే సాల్ట్ అనేది కానీ పసుపు అనేది కానీ రైస్కి నిమ్మ నిమ్మపండు పులుపు అనేది కానీ బాగా పులిహోరకి పడుతుందండి. అప్పుడే టేస్టీగా ఉంటుంది. కంటిన్యూస్గా ఇలా తిప్పుకుంటే మన పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టిప్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మనం రైస్ వేసిన తర్వాత కంటిన్యూస్గా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా తిప్పుతూనే ఉండాలండి. అప్పుడే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. చూడండి, ఇప్పుడు సాల్ట్ సరిపోకపోతే చూసుకోవచ్చండి. నాకైతే సాల్ట్ సరిపోయింది, మీకు సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకొని ఒకసారి తిప్పుకోవచ్చు. అంతే అండి. మనం కాస్తంత కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. మన పులిహోర రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు ఈజీగా జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్గా కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ ఏదన్నా ప్రసాదంగా కూడా మనం చేయొచ్చండి. పెద్దగా టైం కూడా తీసుకోదు, చాలా ఫాస్ట్గా మరియు చాలా టేస్టీగా ఉంటుందండి. పులుపు ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు, పర్ఫెక్ట్ కొలతలతో సరిపోతుంది. మీకు సైడ్ డిష్గా గోంగూర పచ్చడి యాడ్ చేసుకుంటే పులిహోర అనేది చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.